S A six channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ చుట్టుపక్కల జరుగుతున్న అవినీతి గురించి మాకు తెలియజేయాలనుకుంటే ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా ఈ కింది నెంబర్కి తెలియజేయండి. న్యూస్ చదువుతుంది మీ శ్రీనివాస్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఎన్టీఆర్ పెన్షన్ పంపిణీకి సంఘీభావం తెలుపుతూ విజయనగరం జిల్లా కొత్తవలస మండలం mr puram గ్రామంలో పార్టీ నాయకులు, ప్రజలు కలిసి సీఎం ఫోటోకు పాలాభిషేకం చేసిన అనంతరం పెన్షన్ పంపిణీలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొత్తవలస ఎంపీటీసీ వేలుమూరు బాబీ, గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు నక్కరాజు రాము, పొలమశెట్టి శ్రీను, గుమ్మడి కోటిపల్లి, దాడి వెంకటప్పారావు, మల్ల చంద్రశేఖర్, దాడి శ్రీనివాస్, గుమ్మడి మహేశ్వరరావు, ఐతంశెట్టి గోవిందు, గుమ్మడి నానాజీ, పొట్నూరి రాజారావు, బీజేపీ జనసేన నాయకులు సార్ రమణమూర్తి, గాడి కోరుబిల్లి ధనంజయ్, ఐతంశెట్టి సత్యబాబు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, ప్రజలు మరియు సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేలు పెన్షన్ ఇస్తాము అని ప్రకటించారు కాబట్టి దాని ప్రకారం నాలుగు వేల రూపాయలు, అలాగే నాలుగో నెల నుంచి వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా, అంతే నాలుగో నెల నుంచి నాలుగు వేల రూపాయలు ఇచ్చినట్టు అవుతుంది. వెయ్యి రూపాయలు నాలుగో నెల, ఐదో నెల, ఆరో నెల, మూడు నెలలు కలిపి నా మూడు వేల రూపాయలు, ఈ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు కూడా ఎలక్షన్ అయిపోయిన మరుక్షణమే ఏడో నెలలో ఒకటో తారీఖున ఇస్తామని మాట ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకొని ఈరోజు మన గ్రామమునకు ఆ ఏడు వేలు పెన్షన్ చొప్పున వాళ్ళకి, అలాగే వికలాంగులకి కూడా ఆరేసి వేలు పెన్షన్ చేస్తున్నారు. అలాగే వాళ్ళకి మూడు మూడు తొమ్మిదిని ఆరు పదిహేను వేలు చొప్పున వాళ్ళకి కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అందుకోసం ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం మాట నిలబెట్టుకొని ఈరోజు ఈ మాట ప్రకారం మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వీడియోకి ఓల్డేజ్ అందరికీ కూడా నాలుగేసి వేలు ప్లస్ మూడు ఏడు వేల రూపాయల చొప్పున పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అందుకోసం ఏదైతే మాట ప్రకారం ఆ మాట ప్రకారం అవుతుంది కాబట్టి ప్రజలందరూ పార్టీ మీద మంచి మనసుతో ఉండి ప్రతి కార్యక్రమానికి సహకరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.